నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే.
Ravindra Babu గారు, వైసీపీ mp mithun reddy అరెస్టుకు అంతా రంగం సిద్ధమైపోయింది. ఎందుకంటే మద్యం కుంభకోణానికి సంబంధించి కీలక పాత్రధారి mithun reddy అని చెప్పి సమాచారం ఉంది. సిఐడి కేసు నమోదు చేసింది. మొన్న హైకోర్టు కూడా ఆయన ముందస్తు బెయిల్ని, ఆ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు బెయిల్ ఇవ్వలేమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. సిఐడి అధికారులు, సిఐడి పోలీసులు ఢిల్లీకి వెళ్ళారు. ఏ క్షణమైనా ఆయన్ని అరెస్ట్ చేయబోతున్నారని సమాచారం వస్తోంది. ఏంటి మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు mithun reddy పాత్ర ఏంటి? ఆయన భయంతో వణిగిపోతూ ఎందుకు పిటిషన్లు వేసుకుంటున్నాడు కోర్టులు? ఇప్పుడు సుప్రీంకోర్టు తలుపు తట్టే అవకాశం కూడా ఉందంట ఈ అరెస్టు భయంతో. ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని?
భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడా జరగని అతి పెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. నంబర్ 1. నంబర్ 2, ఈ స్కామ్ ద్వారా 4,000 కోట్లు విదేశాలకి తరలి వెళ్ళిపోని. ఈ స్కామ్ ఓవరాల్గా ఇప్పటివరకు వచ్చిన ప్రిలిమినరీ అంచనాల ప్రకారం 20,000 కోట్లు అంటున్నారు, లేదా 2 లక్షల కోట్ల వరకు టోటల్గా స్కామ్ జరిగిందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు సాక్షిగా ప్రస్తావించిన అంశాలు. సబ్సీక్వెంట్గా ఈయన ప్రస్తావన పార్లమెంట్లో చేయటం వల్ల అమిత్ షా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కొంత ఆసక్తి కనపరిచి లావు కృష్ణదేవరాయలను పిలిపించుకొని డేటా అంతా సేకరించుకున్నారనే సమాచారం వార్తల్లో వెలుగులోకి వచ్చింది. సో అందరికీ అర్థమయ్యే విధంగా బ్రీఫ్గా తక్కువ టైంలో మనం లిక్కర్ స్కామ్ ఇంత పెద్ద ఎత్తున ఎట్లా జరిగింది, ఏం జరిగింది, mithun reddy arrest ఎందుకు అనే విషయాల్ని మనం నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేస్తే, నా ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎంత వెనకబడి ప్రాంతమైనా కూడా 5 రూపాయలు, 2 రూపాయలు, రూపాయి కూడా డిజిటల్ పేమెంట్ చేస్తున్న ఈ టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ షాప్స్ ఓన్లీ క్యాష్ ఎందుకు పెట్టారు?
ఓకే.
ఈ ఒక్క క్వశ్చన్ 1 మినిట్ ఆలోచించుకుంటే క్యాష్ పెట్టడం వల్ల ఎవరికి లబ్ధి, ఎందుకు స్కామ్ జరిగిందా లేదా అనేది ఒక్క క్వశ్చన్ ద్వారా విశ్లేషణ చేసుకోవచ్చు.
అవును.
రెండోది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ముందు ఎలక్షన్ ప్రామిసెస్లో భాగంగా లిక్కర్ బ్యాన్ చేస్తామని చెప్పారు. సబ్సీక్వెంట్గా పవర్లోకి వచ్చిన తర్వాత బ్యాన్ చేయట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న లిక్కర్ షాప్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ద్వారా నడిపిస్తాము ఒకటి, రెండోది రేటు పెంచుతాం, దానివల్ల కన్జంప్షన్ తగ్గుతుంది అని ఒక పాలసీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 3250 లిక్కర్ షాప్స్ ఉన్నాయి. ఈ 3250 లిక్కర్ షాప్స్ ప్రభుత్వ ఆధ్వర్యంలో 5 సంవత్సరాలు నడిపారు. సెకండ్ పాయింట్, ఒక్కొక్క షాప్కి 4 ఎంప్లాయీస్ని అలాట్మెంట్ చేశారు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా.
ఓకే.
3 స్టాఫ్, ఒక సూపర్వైజర్. స్టాఫ్కి 1500 per month per head salary, సూపర్వైజర్కి 17,000 per month per head salary. వాళ్ళ రిక్రూట్మెంట్లో కూడా చాలా షాప్స్లో పేరుకి రికార్డెడ్గా నలుగురికి పేమెంట్ చేశారు 5 సంవత్సరాలు. కానీ ఒక్కొక్క షాపులో ఇద్దరు ముగ్గురే ఉన్నారు.
Okay.
First misappropriation. Second, ఈ ఎంప్లాయీస్ 3250 into 4 అన్ని వేల మందికి per month 2000 per head towards ESI PF cut చేశారు.
ఓకే.
కట్ చేసిన ఈఎస్ఐ పిఎఫ్ అమౌంట్ ఈఎస్ఐకి డిపాజిట్ చేయాలా, పిఎఫ్కి డిపాజిట్ చేయాలా, కాంట్రాక్టర్కి ఇవ్వాలా? ఎన్ని వేల కోట్లు ఏమైంది? ఎవరు అమౌంట్ ఎవరు తీసుకెళ్లారు, ఎవరు దోసుకెళ్లారు?
ఓకే.
నంబర్ 3, ఈ outsourcing man power agency Reddy enterprises వాళ్ళకి ఇచ్చారు అగెనెస్ట్ జీవో నంబర్ 571 ద్వారా. ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన 2.17% ఎగదొబ్బారు. నెక్స్ట్, ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగా కాంట్రాక్ట్ టెర్మినేట్ అవ్వటానికి 3 మంత్స్ నోటీస్ ఇవ్వాలా, ఇవ్వకుండా అబ్రప్ట్గా కాంట్రాక్ట్ టెర్మినేట్ చేశారు. టెర్మినేట్ చేసి Third Eye man power facilities private limited అనే సంస్థకి ఇచ్చారు. ఆ సంస్థ mithun reddyది కాదా? ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అతను ఆంజనేయ వరప్రసాద్, ఆయన హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు. Writ petition number 3955 of 2022.
Okay.
ఆ రిట్ పిటిషన్లో ఆయన టోటల్ డీటెయిల్స్, ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఆ రిట్ పిటిషన్లో ప్రస్తావించాడు. అవి మాత్రమే నేను రిపీట్ చేసి చెప్తున్నా.
ఓకే.
సెకండ్, నెక్స్ట్ థింగ్ వద్దాం. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్కి లిక్కర్ వెళ్ళాలి అంటే డిస్టిలరీస్ ద్వారా ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్కి వెళ్తుంది. బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు ఆర్డర్ తీసుకొని షాప్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. దీనివల్ల బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా డ్యూటీ ట్యాక్స్ గవర్నమెంట్కి వస్తుంది. ఇది ప్రాసెస్ లేఅవుట్.
అవును.
కానీ 5 సంవత్సరాలు ప్రైవేటు నుంచి గవర్నమెంట్ ఆధ్వర్యంలో లిక్కర్ షాప్స్ నడిపి 250 డిస్టిలరీస్ నుంచి గతంలో బెవరేజెస్ కార్పొరేషన్కి లిక్కర్ వెళ్తూ ఉంటే వాటన్నిటిని బంద్ చేసి కేవలం 7 లిక్కర్ డిస్టిలరీస్కి మాత్రమే ఆర్డర్స్, పేమెంట్స్ క్యాష్ రూపంలో ఎందుకు ఇచ్చారు?
ఓకే.
ఆ 7 డిస్టిలరీస్ ఎవరెవరు? Centenary distilleries, SPY agro distilleries, Leela distilleries, Adan distilleries, SSJ distilleries.
Okay.
ఇవన్నీ ఎవరై? ఇవన్నీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయినాయి? దీని టర్నోవర్ ఎంత, దీని ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత అని నేను రీసెర్చ్ చేశాను.
ఓకే.
లిక్కర్ పాలసీ అక్టోబర్లో వస్తే ఈ సంస్థలన్నీ నవంబర్లో రిజిస్టర్ అయినాయి. హౌ అంటే నువ్వు పాలసీ వచ్చిన తర్వాత బినామీ పేరుతో పేపర్ కోసం పుట్టుకొచ్చిన ఈ డిస్టిలరీస్ ఆర్డర్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? నెక్స్ట్, వాళ్ళెవరికి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆదాని డిస్టిలరీస్ ఎవరి పేరుతో ఉందా అని నేను చెక్ చేశాను. విజయసాయి రెడ్డి గారి కూతురు స్నేహారెడ్డి వాళ్ళ భర్త పేరుతో రిజిస్టర్ అయి ఉంది. నెక్స్ట్, దానికి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. దానికి 9,320 కోట్లు పే చేశారు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే ఎస్ఎస్జే డిస్టిలరీస్కి 3,600 కోట్లు పే చేశారు. ఇట్లా అమౌంట్స్ వాళ్ళకి పే చేసి వాళ్ళ ద్వారా వాళ్ళు ఏం చేశారు, మ్యానుఫ్యాక్చరర్ వేరే వాడి దగ్గర నుంచి తీసుకొచ్చి షాపులకి డంప్ చేశారు. ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావిస్తాను నేను, ఎందుకు ఎక్కడ స్కామ్ జరిగిందో లూప్ హోల్ చెప్తున్నా. ఈ డిస్టిలరీస్ వాళ్ళు బెవరేజెస్ కార్పొరేషన్కి ఇచ్చి షాప్స్కి వస్తే డ్యూటీ గవర్నమెంట్కి వస్తుంది.
అవును.
వీళ్ళు ఏం చేశారంటే డిస్టిలరీస్ వాళ్ళు డైరెక్ట్గా షాప్కి లోడ్ పంపించారు మెటీరియల్, liquor
అంటే ఎక్కడైతే తయారైందో అక్కడి నుంచి డైరెక్ట్ షాపులకు వచ్చేసింది.
shop, no beverages in between. ఎందుకంటే బెవరేజ్ ద్వారా వెళ్తే డ్యూటీ పే చేయాలి,
డ్యూటీ పే చేయాలి, అది గవర్నమెంట్కి వెళ్తుంది.
వెళ్తుంది. సో ఇవి షాప్స్కి వచ్చింది. షాప్స్ నుంచి cash collection, cash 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 3,288 rupees per day collection మొత్తం డిస్టిలరీస్కి వెళ్ళింది.
okay.
డిస్టిలరీస్ ద్వారా ఎక్కడికి వెళ్ళాలో ప్యాలెస్కి వెళ్ళింది, అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళింది. ఇప్పుడు A2గా ప్రస్తావించిన విజయసాయిరెడ్డి ప్రెస్ మీడియాలో సిఐడి ఎంక్వైరీకి పిలిచినప్పుడు కాకినాడ పోర్టు విషయంలో బయటకు వచ్చిన తర్వాత విచారణ నుంచి ఆయన సిఐడి కేసు ఎందుకు పిలిచారు, కాకినాడ పోర్టు విషయం మాట్లాడుతూ వ్యూహాత్మకంగా ఆయన మాట్లాడిన అంశాలు మూడు. ఒకటి, కాకినాడ సీపోర్టు విషయంలో కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు, వేసి పడేశాడు బురద.
చెప్పాడు.
రెండోది, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో total ring maker Kasireddy Rajasekhar Reddy అని చెప్పాడు.
అవును,
అసలు ఎవడు అడిగాడు ఆయన్ని? అంటే లిక్కర్ స్కామ్ జరిగింది అని విజయసాయిరెడ్డి చెప్పినట్టేగా చెప్పాడు కదా.
క్లియర్గా చెప్పాడుగా.
సో ఈ నేపథ్యం తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైంది, ఇది కేసు బుక్ అయింది సెప్టెంబర్ 14, 2024లో సెక్షన్ 420, 409, 120B కింద కేసు బుక్ చేశారు.
ఓకే.
కేసు బుక్ చేసి ముందుకెళ్తున్న విచారణ సందర్భంలో కేసు చాలా పెద్దగా ఉంది, ఇది చిన్న విషయం కాదని చెప్పి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ 5th ఫిబ్రవరి 2025లో కాన్స్టిట్యూట్ చేశారు. కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత విచారణ ముందుకెళ్తున్న నేపథ్యంలో 2 రోజుల తర్వాత తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఏం ఫైర్ అయింది, ఏం పేపర్సు ఏం ఫైల్స్ తగలబెట్టారా తగలబడినాయా, సరే ఇవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా. చేయటానికి సిట్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సీసీ ఫుటేజెస్ అడిగారు. ఎందుకు ఇవ్వలేదు, ఇచ్చి ఎంక్వైరీకి ఎందుకు సహకరించలేదు అంటే దానికి లిక్కర్ స్కామ్కి ఏమన్నా లింక్ ఉందా తెలియదు.
అంతేగా.
నెక్స్ట్, ఈ వాసుదేవరెడ్డి జగన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వేలో సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసే ఆయన్ని డిప్యుటేషన్ మీద తీసుకొచ్చి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టారు. 5 సంవత్సరాలు అయిపోయింది లాస్ట్ ఇయర్ ఆగస్టు తోటి. ఎక్స్టెన్షన్ 6 మంత్స్ కూడా మొన్న ఫిబ్రవరితో అయిపోయింది. మళ్ళీ ఆయన్ని తీసుకెళ్లి బ్యాక్ ట్రాన్స్ఫర్ చేయవలసి వచ్చింది మాతృ సంస్థకి. ఇప్పుడు వాసుదేవరెడ్డి ద్వారా 164 కింద స్టేట్మెంట్ రికార్డ్ అయింది. ఆ స్టేట్మెంట్లో ఆయన నిజాలన్నీ ఒప్పుకుంటూ ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని క్లియర్గా వాంగ్మూలంలో రాసిచ్చిన సందర్భం వెలుగులోకి వచ్చింది.
ఓకే.
అందులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, సాయిరెడ్డి చెప్పినట్టుగా mithun reddy, ఇంకా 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 పెద్ద తలకాయల పేర్లు రాశాడు.
ఓకే.
రెండోది, ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్ పేరు బై హర్షవర్ధన్, ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆయన కూడా 164 స్టేట్మెంట్లో క్లియర్గా mithun reddy, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇంకా ఇంకొక రెడ్డి, వీళ్ళందరి పేర్లు రాసిచ్చాడు.
ఓకే.
సో ఇప్పుడు పాయింట్కి వద్దాం. mithun reddy గారు ఏ తప్పు చేయలేదు, నంబర్ 1. నంబర్ 2, ఆయనకి పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వలేదు. నంబర్ 3, ఆయన పేరు మీద ఎఫ్ఐఆర్ లేదు. కరెక్ట్? మరి ఏ ఆందోళనతో, ఏ భయంతో హైకోర్టుని ఆశ్రయించి ముందస్తు బెయిల్ కావాలని అడిగారు?
ఓకే.
ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే ఆయనకి తెలుసు ఆయన పేరు వస్తుంది, ఆయనకి కేసు ఆయన మీద ఉంటుంది, ఎందుకంటే ఆయనకి తెలుసు ఆయన ఇన్వాల్వ్ అయ్యాడని. అందుకే ముందుగా భయపడి ఏదో తొందరపడి ముందుగా కూసింది ఒక కోయిల అని ఈయన ముందుగానే హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారు, ఇంతవరకు దాని మీద నీ మీద కేసు బుక్ అవ్వలేదు, ఇది ఎర్లీ టు కన్ఫర్మ్ బెయిల్ ఇవ్వటానికి లేదు, జరగని విచారణ అన్నారు.
ఓకే.
మీరు అన్నట్టు ఇందాక అన్నట్టుగా సబ్సిక్వెంట్గా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది. నెక్స్ట్ వీక్లో విచారణ ఉంది.
ఓకే.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్స్లో mithun reddy పేరుంది కాబట్టి ఆయన భయపడుతున్నాడు, తప్పు చేశాడు కాబట్టి భయపడుతున్నాడు.
ఓకే.
కాబట్టి క్వశ్చను, పోలీసు వాళ్ళు హైకోర్టులో బెయిల్ రద్దు చేశారు కాబట్టి అరెస్ట్ చేయొచ్చు, కానీ చేయలే. ఇది ఒక వ్యూహాత్మకమైన నిర్ణయం.
ఓకే. ఇప్పుడు ఢిల్లీకి బయలుదేరారండి సార్?
రెండోది, సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రిజెక్ట్ చేసిన తర్వాత అరెస్ట్ చేయొచ్చు. మూడో ఆప్షన్, ఈ లోపే అరెస్ట్ చేయొచ్చు, విచారణకు పిలవచ్చు, అవకాశం ఉంది.
ఓకే. ఇప్పుడు ఏ క్షణమైనా అరెస్ట్కి రెడీ ఉంది. ఓకే.
నెక్స్ట్, అవకాశం ఉందంటే మీరు అనుకున్నంత ఈజీ వ్యవహారం కాదు ఇది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయన ఎంపీ ఒకటి, రెండోది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వరుసగా ఈ మధ్యకాలంలో అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం చేసిన మాజీ మంత్రివర్యులంతా కూడా ముందస్తు బెయిలు, పోలీసు వాళ్ళు వచ్చి నోటీస్ ఇస్తే చిక్కి చిక్కకుండా దొంగ ఆట ఆడటం, కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా, ఆర్జీవీ లాగా, లేదా హాస్పిటల్లో అడ్మిట్ అవటం, లేదా కనపడకుండా పోవటం, లేదా విదేశాలకి చెక్కేయటం.
ఆయన ఎంపీ కదా. ఓకే.
ఈ మాట ఎందుకు అంటున్నానంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆల్రెడీ దుబాయ్ వెళ్ళిపోయాడని చెప్పి ఒక సమాచారం వస్తూ ఉంది.
ఓకే.
సో ఈ పరంపర ఇట్లా కొనసాగుతున్నప్పుడు mithun reddy ముందున్న ఆప్షన్స్ ఏమిటి? ఇప్పుడు ఆల్రెడీ ఆయన చెప్పిన బెయిల్కి రీజన్ ఏంటంటే వాళ్ళ నాయనకి బాత్రూంలో చెయ్యి ఇరిగింది. అంటే అక్రమాలు చేసిన వాళ్ళందరూ హాస్పిటల్ లేదా మనం ఇందాక ప్రస్తావించుకున్న 1 2 3 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ అనివార్యంగా ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అయితే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయారు.
ఇది ఒకటి ఉంది మళ్ళీ.
ఇవన్నీ ఒక ఫార్ములా.
నాకు ఒక డౌట్ కొడుతుంది సార్. ఇందాక మీరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దుబాయ్కి ఆల్రెడీ చెక్ చేశాడు అన్నారు. ఇదే దుబాయ్కి 2000 కోట్ల రూపాయలు మద్యం స్కామ్లో వచ్చినటువంటి డబ్బుల్ని అక్కడికి తరలించారని చెప్పి లోక్సభ సాక్షిగా శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. ఏంటి దుబాయ్కి ఉన్నటువంటి లింక్ ఏంటి?
అంటే ఇక్కడ
ఇంకొకటి, సునీల్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? ఆయన త్రూనే పంపించారని చెప్పి మనకు వార్తలు విన్నాం.
అవును, ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. ఈ పైసలు ఏదైతే అక్రమంగా సంపాదించిన లిక్కర్ స్కామ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో ప్రస్తావన చేశా. ఇవన్నీ ఇక్కడి నుంచి తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా విదేశాలకు ఎప్పటికప్పుడు తరలి వెళ్ళిపోని. అది దుబాయ్. దుబాయ్ ఎందుకంటే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్. ఇంకొక విషయం, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనబడే వ్యక్తికి దుబాయ్లో పెద్ద బిజినెస్ సామ్రాజ్యం ఉంది, నంబర్ 1. నంబర్ 2, ఆయనకి హైదరాబాద్లో కూడా మాల్స్లోను హాస్పిటల్స్లోను, కమర్షియల్ కాంప్లెక్సెస్లోను, రియల్ ఎస్టేట్లోను లావాదేవీలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాడు అని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. నా నెక్స్ట్ క్వశ్చన్, అది కేవలం లిక్కర్ స్కామ్లో సంపాదించిన సొమ్ము మాత్రమే కాదు, సొమ్మా లేదా జగన్ రెడ్డి గారికి కొంత ఇచ్చి మిగతాది ఈయన నొక్కేసి ఈయన పెట్టాడా, లేదా జగన్ రెడ్డి గారు సొమ్ము యాజ్ it is ఈయన బినామీగా పెట్టాడా?
ఓకే
ఇంకొకటి, గతంలో చాలా చార్టెడ్ ఫ్లైట్స్లో లండన్ కానీ విదేశాలు కానీ ఇక్కడి నుంచి వెళ్ళినాయి, అందులో ఎన్ని పైసలు తరలి వెళ్ళిపోయినాయి. లండన్ ఎందుకంటున్నానంటే లండన్లో ఎంతైనా ఎప్పుడైనా ఎవరైనా ఏ మనీ అయినా బ్లాక్ వైట్ సంబంధం లేదు, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
okay
ఆ ఫెసిలిటీ లండన్లో ఉంది. అందుకే జగన్ రెడ్డి గారు గతంలో ఫ్రీక్వెంట్గా London visit, chartered flight.
okay
So ఇవన్నీ అనుమానాస్పదమైన అంశాలు తేటతెల్లం అవుతున్నాయి. సో ఇప్పుడున్న నేపథ్యం ఒక్కసారి చూసినప్పుడు mithun reddy ప్రత్యేకంగా సబ్జెక్ట్ మనం మాట్లాడుకుంటే ఆయన ఏ క్షణమైనా అరెస్ట్ అనేది అనివార్యం.
okay
రెండోది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఆల్రెడీ అదే పరిస్థితి ఉంది. సరే, వాసుదేవరెడ్డి ఇక్కడి నుంచి ఎందుకు మళ్ళీ మాతృ సంస్థకి పంపించారు, ఆయన కేసులో ఉన్నాడు కదా, అక్కడికి పోతే మరి ఇది ఎట్లా అని కొంతమంది అనుమానాస్పదంగా మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే క్లారిటీ, కేసు ఉన్నప్పుడు, కేసులో ఈయన ఉన్నప్పుడు ఈయన వేరే మాతృ సంస్థకి ట్రాన్స్ఫర్ అయినా కూడా కేసు కంటిన్యూ అవుతుంది. సో ఆ టెన్షన్ ఎవరు పడక్కర్లా, ఇక్కడ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంటే మళ్ళీ ఒకసారి విచారణకు పిలవచ్చు,
అందుకే కదా జగన్ రెడ్డి గారు గతంలో పోలీసులను ఉద్దేశించి సప్త సముద్రాలు అవసరం అవతలున్నా కూడా తీసుకొని వస్తా అన్నాడు. అంటే కేసులు ఉన్నప్పుడు ఎవరు ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి మళ్ళీ విచారణ చేసే అవకాశం ఉంది.
ఓకే
వాళ్ళందరూ ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డ్యూటీలోనే ఉన్నారు కాబట్టి. ఏదేమైనా ఈ అంశాలన్నీ ఓవరాల్గా పరిశీలించినప్పుడు ఇంత పెద్ద ఎత్తున జరిగిన లిక్కర్ స్కామ్లో అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అనేది ఒక క్వశ్చన్.
ఓకే
అది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అల్టిమేట్ బెనిఫిషరీ కాకపోవచ్చు, mithun reddy కాకపోవచ్చు, మరెవరు జగనన్న ఏమన్నా ఉన్నాడా అనేది తేలవలసిన అంశం
కాదా? ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైళ్ళు దగ్ధమైనప్పుడే చాలామందికి అనుమానం వచ్చింది.
వచ్చింది కదా.
ఇప్పుడు ఆ లోక్సభ సాక్షిగా సార్, లోక్సభలో ఆన్ రికార్డు ఎంపీ మాట్లాడారంటే వాస్తవం లేకపోతే అబద్ధాలు మాట్లాడలేరుగా చట్టసభల్లో.
నేను అందుకే అది కూడా ప్రస్తావన మనం అనుకున్నాం. తర్వాత సబ్సిక్వెంట్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ దాని మీద ఫోకస్ పెట్టిన మాట కూడా వెలుగులోకి వచ్చింది, వార్తల్లోకి వచ్చింది. సో ఇవన్నీ అంశాలు ఓవరాల్గా నిష్పక్షపాతంగా చూస్తే ఈ కేసు అనేది విచారణ వేగవంతం అయితే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా అది కసిరెడ్డి రాజశేఖర రెడ్డే కాదు, మిథున్ రెడ్డే కాదు, జగన్ రెడ్డా లేకపోతే వాసుదేవరెడ్డి అన్ని వీళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చి ఇక అరెస్టులు మొదలైతే పరంపర. ఈ ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న పడవ మునిగిపోతా ఉంది. ఈ లోపు నెక్స్ట్ ఎలక్షన్ దాకా కూడా ఉండే అవకాశం లేదు. సిబిఐ ఈడీ కేసులు పెండింగ్లో ఉండి అవి ఎప్పుడు తీస్తారో తెలియదు. బాబాయ్ హత్య కేసు ఎప్పుడు వెలుగులోకి వస్తుందో తెలియదు. నిన్న షర్మిల గారు దాని గురించి ప్రస్తావించారు ప్రెస్లో. సో ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడు వెలుగులోకి వస్తుందో తెలియదు. ఇవన్నీ కూడా అల్టిమేట్గా
సార్ ఇప్పుడు ఈడీ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఎంటర్ అయ్యే అవకాశం ఉందా మద్యం స్కామ్లో?
100% ఉంది. నేను ఇంతకుముందు అదే చెప్పాను. ఈ పెద్ద ఎత్తున అమౌంట్ విదేశాలకి తరలి వెళ్ళింది అని ఎంపీ గారు పార్లమెంట్ సాక్షిలో చెప్పినప్పుడు ఈడీ ఖచ్చితంగా ఇందులో ఇంటర్ఫీర్ అయ్యే అవకాశం ఉంది.
వేల కోట్లు.
ఉంటే ఎంత సొమ్ము ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారనే విషయాలు పూర్తిగా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అది చాలా వరకు పెద్ద మనుషులు తలకు చుట్టుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
యా, చూద్దాం సార్. ఢిల్లీకి ఆల్రెడీ సిఐడి పోలీసులు వెళ్ళారంట, అరెస్ట్గా తప్పదు అని చెప్పి వార్తలు అయితే వస్తామని. నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much sir.
Thank you.
ఈ వీడియోకి సంబంధించి తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త Ravindra Babu గారు చేసినటువంటి ఈ విశ్లేషణకు సంబంధించి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ మీకేమైనా అనుమానాలు ఉంటే కామెంట్లో ప్రస్తావించండి. Thank you very much.